Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మా ఇంట్లో అందరికి ఎంతగానో ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి, క్యారెట్ ఇడ్లీని ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు సండే కదండి, సండే స్పెషల్గా ఈ రెసిపీని చేస్తున్నాను అనమాట. ఈ క్యారెట్ ఇడ్లీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అలాగే క్యారెట్ వేసుకోవటం వల్ల హెల్దీ కూడా. ఈ క్యారెట్ ఇడ్లీని మా ఇంట్లో రొటీన్గా మేము ఎలా చేసుకుంటామో ఆ విధంగా చేసి చూపిస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకున్నానండి. పావు టీ స్పూన్ మెంతులు కూడా ఇందులో వేసుకున్నాను. అలాగే ఇడ్లీ రవ్వ వచ్చి 3 గ్లాసులు తీసుకున్నాను. నేను ఏ గ్లాస్ అయితే మినపప్పు తీసుకున్నానో అదే గ్లాస్తో 3 గ్లాసులు ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని శుభ్రంగా 2 సార్లు కడుక్కొని ఇందులో వాటర్ పోసుకొని 6 గంటల పాటు నానపెట్టుకోవాలండి. 6 గంటల తర్వాత చక్కగా మినపప్పు అయితే నానిపోయిందండి. అలాగే మళ్ళీ ఇంకోసారి కడిగేసుకొని ఇప్పుడు గ్రైండర్ పట్టుకుందాం మినపప్పుని. నేనైతే ఈ మినపప్పుని గ్రైండర్లో వేసుకున్నాను కదండి, ఎక్కువ ఒదిగొచ్చిద్ది అనమాట. అందువల్ల 4 గ్లాసులు రవ్వ కూడా వేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి 3 గ్లాసులు వేసాను. ఎక్కువ మెంబర్స్ ఉంటే కనుక 4 గ్లాసులు కూడా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఈ పిండిని గ్రైండర్ వేసుకోవటం వల్ల చక్కగా ఒదిగొస్తుందండి. అలాగే ఇడ్లీలు కూడా చక్కగా ఫ్లఫీగా వస్తాయి అన్నమాట. ఈ పిండి చక్కగా స్మూత్గా నలిగిపోయింది. ఇప్పుడు ఈ పిండిలో ముందుగా నానబెట్టి ఉంచుకున్న ఇడ్లీ రవ్వ ఉంది కదండి, వాటర్ తీసేసుకొని ఈ మినపిండిలో వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. చూసారు కదండి, ఈ రవ్వ మొత్తాన్ని ఈ మినపిండిలో వేసేసుకొని నీట్గా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ మీకు చూపిస్తానండి. చూసారు కదండి, నెక్స్ట్ డే మార్నింగ్ ఎంత బాగా ఫర్మెంట్ అయిందో. ఇప్పుడు మనకు కావలసినంత పిండిని వేరే బౌల్లోకి తీసుకొని ఇడ్లీ వేసుకుందామండి. ఇప్పుడు ఈ పిండిలో రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలండి. అలాగే అరకప్పు క్యారెట్ తురుము కూడా వేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని కలిపేసుకోవాలండి. ఈ విధంగా ఈ క్యారెట్ తురుము అంతా చక్కగా పిండిలో కలిసిపోయేటట్లుగా నీట్గా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని పక్కన ఉంచుకుందామండి. నేనైతే ఇడ్లీల్ని మొన్న రీసెంట్గా నేను ఇడ్లీ కుక్కర్ తీసుకున్నాను కదండి, ఆ ఇడ్లీ కుక్కర్లో ఫస్ట్ టైం ఈ రెసిపీని చేస్తున్నాను అనమాట. ఈ ఇడ్లీ కుక్కర్ కనుక మీకు నచ్చినట్లయితే దీని డీటెయిల్స్ షార్ట్ వీడియోలో పెట్టానండి. ఒకసారి చెక్ చేసి కావాలంటే కనుక డెఫినెట్లీ తీసుకోండి, మీరు కూడా, చాలా బాగుంది. ఈ విధంగా ప్లేట్లకు ఒకసారి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇడ్లీలు వేసేసుకోవాలండి. ఈ ప్లేట్లో ఇడ్లీలు వేసేసుకున్నాం కదండి, ప్రస్తుతానికి పక్కన పెట్టుకొని ఇడ్లీ కుక్కర్లో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకోవాలి. ఓకే అండి, చూసారు కదా చక్కగా వాటర్ బాయిల్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇడ్లీ స్టాండ్ కూడా పెట్టేసుకొని మూత పెట్టుకొని 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. 15 నిమిషాల తర్వాత ఇడ్లీ అయితే చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు 5 నిమిషాలు అలాగే వదిలేయాలి. 5 నిమిషాల తర్వాత ఈ ఇడ్లీని తీసుకుంటే చక్కగా నీట్గా వస్తాయండి. వేడి మీద తీస్తే సరిగా రావన్నమాట, అందుకని చల్లారిన తర్వాత తీసుకోవాలి. చూసారు కదండి, వేడివేడి క్యారెట్ ఇడ్లీ రెడీ అయిపోయింది. నేనైతే ఈ క్యారెట్ ఇడ్లీలోకి పల్లీ చట్నీని ప్రిపేర్ చేసుకున్నానండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చాయో, అలానే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదండి ఇడ్లీ ఎంత ఫ్లఫీగా వచ్చిందో. ఈ ఇడ్లీ తినేటప్పుడు అయితే ఈ క్యారెట్ ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుందండి. చూసారు కదండి ఎంత సింపుల్గా చేశానో. నచ్చిందా మీకు? నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.